Hi friends, welcome to YouTube channel me village Vishnu. నేను ఈరోజు రాజశేఖర్ రెడ్డి అప్పుడు మరణించినప్పుడు భారీ వర్షాల వల్ల వరదలు కొట్టుకుపోవడం మీకు చాలామందికి తెలుసు. అప్పుడు నాగలదిన్నె బ్రిడ్జి కూడా కూలిపోయింది. ఆ కూలిపోయిన బ్రిడ్జి కూడా సగం అలాగే ఉంది. ఇప్పుడు మరి కొత్త బ్రిడ్జి కట్టినారు కదా, చాలామంది మన సబ్స్క్రైబర్లు అయిన మన ఫ్రెండ్స్ చాలామంది చూసిలేరు. ఇప్పుడు అలాంటి వాళ్ళకి కూడా ఒక బ్రిడ్జి చూపిస్తా, అది కూలిపోయిన బ్రిడ్జి కూడా నేను చూపిస్తా. Let's go, వెళ్తున్నా ముందుకి, ఇప్పుడు చూపిస్తా చూడండి. Okay friends. Okay guys, మనం ఎంట్రీకి దగ్గరలోకి వచ్చేసినాం. ఇదిగో ఇది స్ట్రైట్గా గద్వాల రూట్ వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి ఇక్కడ మంత్రాలయం రూట్ కూడా మంత్రాలయం పోతుంది. ఇట ఇది వచ్చేసి గద్వాల పోతుంది. Let's go, మనం ముందుకెళ్ళాలి. కొత్త బ్రిడ్జి, పాత బ్రిడ్జి, హౌస్ కూడా ఇట్టే వెళ్ళాలి. పాత రోడ్ అదే. మన సారోళ్ళు ఇప్పుడు కొత్తగా బ్రిడ్జి ఓపెన్ అయినందుకోసం అక్కడ తెలంగాణ ఏపీ కాబట్టి ఇక్కడ టోల్ గేట్ పెట్టడం కూడా జరిగింది. కొత్తగా పెట్టినారు, బాగుంది. అదిగో పాత బ్రిడ్జి రోడ్డు మీకు చూపిస్తా. ఇది కొత్త బ్రిడ్జి. ఫ్రెండ్స్, అదిగో పాత బ్రిడ్జి రోడ్డు. పాత వారికి బ్రిడ్జి పాతది ఉంది, ఇంకా అక్కడ అవతలది వచ్చేసి కూలిపోయింది. ఆ ఇంతలో సిమెంట్ పని ఇక్కడ మన వరకు కొత్త బ్రిడ్జి చేసే వాళ్ళదే అక్కడ చిన్నగా రేకులు వేసుకొని దాంట్లో పని చేసుకుంటే ఇక్కడ రోడ్డు చేస్తున్నారు. ఓకే, ఇది బ్రిడ్జి కూడా ముగిసింది. ఇదిగో బ్రిడ్జి, ఇదే కొత్త బ్రిడ్జి, బోర్డు కూడా ఉంది. ఓకే, మీకు ముందుకెళ్ళి చూపిస్తాను ఇంకా. అదిగో ఫ్రెండ్స్, కూలిపోయిన బ్రిడ్జి అక్కడ ఉంది.
నువ్వు ఒకళ్ళు నిలబడి ఒక చేయి మీద పట్టుకుని గట్టి చక్కగా నిలబడి. అదిగో ఫ్రెండ్స్, పాత బ్రిడ్జి కూలిపోయింది అదే. ఎందుకంటే అప్పుడు 2009లో రాజశేఖర్ రెడ్డి మరణించినప్పుడు భారీ వర్షాలు వరదలు రావడం మీ అందరికీ తెలిసిందే. కానీ కూలిపోయింది, చాలా మంది అయితే చూడలేదు. ఇప్పుడు చూడండి, అలా కూలిపోయింది, అలా పల్టి పడేసింది బ్రిడ్జి. ఇదిగో కొత్త బ్రిడ్జి ఇలా ఉంది. ఎంత మనీ ఖర్చు పెట్టి చేపించినారంటే అంత చేపించినారు. చాలా బాగుంది. ఇంకా ఎలాంటి వర్షాలు వచ్చినా ఏమీ కాదు కొత్త బ్రిడ్జి కూడా. పాత బ్రిడ్జి అలా కూలిపోయింది దానికోసం. బ్యాడ్ లక్ ఏంటంటే పాపం ఇక్కడ ఏర్లో కూడా నీళ్ళు లేవు, చాలా ఇబ్బందులుగా ఉన్నాయి రైతులకు కూడా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది బ్రిడ్జ్ అయితే. ఏం అంత మించి చాలా పెట్టుబడిదారులు కూడా బాగానే పెట్టేశారు. పెట్టుబడి వెనక ముందు లేకుండా పెట్టుబడి కూడా బాగానే పెట్టాడు, బాగానే ఖర్చు అయింది కొత్త బ్రిడ్జి. 2009లో కూలిపోతే దీన్ని కట్టడానికి రెడీ కావడానికి నాకు తెలిసి 2003లో 2023లో ఓపెనింగ్ అయింది అనుకుంటా బ్రిడ్జి. 2023లో ఓపెనింగ్ అయింది. ఎంత టైం పట్టిందంటే ఎంత గ్రాండ్గా వర్క్ చేశారో మనము ఇంకా అర్థం చేసుకోలేదు. గ్యాప్లోనే చాలా బాగుంది. మన సబ్స్క్రైబర్లకు చూపించాలనే ఇక్కడికి నాగలదిన్నెకి వచ్చి చూపించాలి, పాత బ్రిడ్జి కొత్త బ్రిడ్జి అనే నేను వచ్చి
ఇదిగో ఇలా ఉంది బ్రిడ్జు. పై కొద్దీ అక్కడ క్రాస్ తీసుకెళ్ళింది, తీసుకెళ్ళి అట్లా పల్టి కొట్టేసింది. ఇదిగో ఎలా ఉందో చూడు. ఇది రోడ్డు, ఇదే రోడ్డు పైన కానీ తిప్పి పల్టి పడింది. కింద విగోళ్ళు. రోడ్డు వచ్చేసి ఇది బ్రిడ్జ్ రోడ్డు ఇది. కాకపోతే ఇట్లా పల్టి పడినందుకోసం ఇలా ఉంది. చాలామంది మన సబ్స్క్రైబర్లకి ఈ బ్రిడ్జి గురించి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అందుకోసం నేను ప్రత్యేకంగా నాగలదిన్నెకి వచ్చేసి నేను ఈ వీడియో తీసి మీకు చూపించాలని నేను అనుకున్నాను. సరే, ఇంత దూరం పెట్రోల్ పోసుకొని ఎర్రటి ఎండలో నేను ఇంత దూరం వచ్చానంటే మీకోసమే కదా ఫ్రెండ్స్, మీకు చూపించాలనే కదా ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది నాగలదిన్నె గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలుకుని వాళ్ళు ఉన్నారు. అందుకే దయచేసి మీరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టాలి, షేర్ చేయాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు లైక్ కొట్టి షేర్ చేస్తే, మీరు నాకు సపోర్ట్గా ఉంటే నేను ఇంకో ఎంత మంచి వీడియోలు కానీ, మంచి మంచి కటౌట్ కానీ, మంచి మంచి కంటెంట్ కానీ నేను చేయగలను. మంచి మంచి కంటెంట్, మంచి మంచి కంటెంట్ వీడియోలు కూడా నేను చేసి మీ ముందరికి తెచ్చి మీకు చూపించగలను. పక్కా నేను కొన్ని గోవాకి ఇలాంటి టూరిస్ట్ కూడా నేను పెట్టుకున్నాను. కాకపోతే కొద్దిగా అవకాశం లేని వల్ల కొద్దిగా పెండింగ్ లాగిపోయింది. పక్కా ఏదో ఒక రోజు నేను బయట దేశాలకు వెళ్ళి కూడా మన వీడియోలు చూపిస్తాను. మీరు అలాంటి వీడియోలు కూడా చూడాలనుకున్నప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే మా మోటివేషన్ మీకు రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు వస్తాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీకు మంచి మంచి వీడియోలు మేము పెడతాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో. Okay guys, bye.
Okay guys, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరీ మంచి మంచి వీడియోలు కంటెంట్తో మీకు చూపిస్తా. నెక్స్ట్ తొందరలోనే బయట దేశాలకు కూడా పోవడానికి మేము డిసైడ్ తీసుకున్నాము. తొందరలోనే బయట దేశాలకు వెళ్తే కూడా అక్కడ ఉన్న మీకు ఎలాంటి వీడియోలు కూడా మేము తీసి పెడతాము. ఓకే గైస్, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.